గృహం అంటే ఏమిటి? గృహస్థుడు అని ఎవరు అనిపించుకుంటారు? గృహం అంటే ఈ ఐదు యజ్ఞాలు చేసేవాడిని గృహస్థుడు అంటారు. అవి ఏమిటంటే ఇంట్లో కులదేవతలని, వంశదేవతలని, ఇష్టదేవతలని ఆరాధించే వాళ్ళను గృహస్థులు అంటారు. అలాగే ఆ ఇంట్లో ఎప్పుడు నిత్య దేవతారాధన జరగాలి. ఇది మొదట చేయవలసినది ముఖ్యంగా. రెండవది పితృదేవతలని ఆరాధించాలి. అలాగే తల్లిదండ్రులను పూజించాలి, గౌరవించాలి, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలి. మూడవది ఋషి యజ్ఞం జరగాలి. ఋషి యజ్ఞం అంటే మన మహర్షులు రచించిన గ్రంథాలను ఆ ఇంట్లో అధ్యయనం చేసుకోవాలి. అందులో చెప్పినవి ఆచరించే ప్రయత్నం కూడా చెయ్యాలి. నాలుగవది మనుష్య యజ్ఞం అంటే ఆ ఇంట్లో అతిథులు, అభ్యాగతులు వస్తూ భోజనం చేస్తూ వారికి కావలసినవి తృప్తిపరచడం జరగాలి. ఐదవది తన ఇంటి మీద ఆధారపడిన ప్రాణికోటిని కాపాడుతూ ఉండాలి. చెట్లు చేమలని పెంచాలి, పశుపక్షాదులని పోషించాలి. ఈ ఐదు ఏ ఇంట్లో అయితే జరుగుతాయో ఆ ఇల్లు గృహం అనిపించుకుంటుంది. ఇల్లు అంటే సుఖపడడానికి షెల్టర్ కాదు, ధర్మం చేయడానికి స్థానం అనేది గృహము, ఇల్లు అంటారు.
సర్వే జనాః సుఖినో భవంతు.